జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream Media. So జనరల్గా మోకాళ్ళ నొప్పుల సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే దీనికి న్యాచురోపతిలో చక్కటి ట్రీట్మెంట్ ఉంది, చక్కటి పరిష్కారాలు ఉన్నాయి. వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అంటే దీని గురించి ఎన్నిసార్లు మాట్లాడుకున్నా మళ్ళీ కూడా మా దానికోసం అడుగుతూనే ఉంటారు. ఎంక్వైరీస్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి. అయితే చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు?
సో దీనికి అనేక కారణాలు ఉన్నాయండి. ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు అన్నట్లు మోకాళ్ళ నొప్పుల మీద ఇన్- ఏది ఆల్మోస్ట్ పది మందిలో ఆరు నుంచి ఏడు మంది వరకు మోకాళ్ళ నొప్పులతో సఫర్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే చిన్న వయసులో మోకాళ్ళ నొప్పులు రావడానికి ఇప్పుడు చూస్తూ ఉంటే అనేక కారణాలు చూస్తున్నాం అనమాట. ఒకటి మెయిన్ లాక్ ఆఫ్ ఎక్సర్సైజ్.
హ్మ్.
అంటే మెయిన్గా మోకాళ్ళు అనేది మన బాడీ అంతా చూస్తే గనక అన్నిటికంటే వెయిట్ బేరింగ్ జాయింట్.
ఆ!
అంటే బాడీ వెయిట్ అంతా కూడా మోకాళ్ళ నొప్పుల మీద ప- మోకాళ్ళ పైన పడుతుంది.
హుహు.
అండ్ ఈ జాయింట్ స్ట్రెంగ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మోకాళ్ళ స్ట్రెంగ్త్ వచ్చేసి దాంట్లో రెండు బోన్స్ మధ్యలో ఉన్న కార్టిలేజ్ అనేది ఉంటుంది.
హ్మ్.
తర్వాత లిగమెంట్స్ ఉంటాయన్నమాట దాని చుట్టూ, ఏవైతే జాయింట్ స్టెబిలిటీని మెయింటైన్ చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ మోకాళ్ళ స్ట్రెంగ్త్ అనేది మన థై మజిల్స్, తర్వాత క్వాడ్రిసెప్ మజిల్స్ అంటాము, తర్వాత back of the thigh hamstring muscles అంటాము, అండ్ కాఫ్ మజిల్స్, పిక్కలు.
హ్మ్. హుహు. హుహు. హ్మ్. హ్మ్.
సో వీటి పైన డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేయకుండా ఉండి weight gain, over weight, obesity ఉన్న వాళ్ళకి చిన్న ఏజ్లోనే ఈ మోకాళ్ళ నొప్పులు అనేది లోడ్ మోకాళ్ళు తీసుకోలేకపోవడంతో స్టార్ట్ అవుతున్నాయి.
హ్మ్.
సో అదే ముఖ్య కారణంగా చూస్తున్నాం.
సో హ్మ్.
So lack of exercise, lack of strength to knees, తర్వాత ఒబీస్గా ఉండడం అనమాట.
హ్మ్. హ్మ్. ఒబెసిటీ అనేది మోస్ట్ కామన్‌గా చూస్తూ ఉంటాం.
కామన్ ప్రాబ్లం అయిపోయింది. సో ట్వంటీస్లో ఉన్న వాళ్ళకి కూడా ఎవరైతే లావుగా ఉంటారో, ఓవర్ వెయిట్ ఉన్నారో అలాంటి వాళ్ళకి మోకాళ్ళు నొప్పులు తొందరగా స్టార్ట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చాయి అంటే జనరల్‌గా న్యాచురోపతిలో అసలు ఎట్లా తగ్గిస్తారు దీన్ని?
సో మనం న్యాచురోపతి ప్రిన్సిపలే ఫస్ట్ ప్రివెన్షన్, తర్వాత ట్రీటింగ్ రూట్ కాజ్.
హ్మ్. హుహు.
సో మనం ప్రివెంట్ చేసి చేయడం కోసం ఈ ఐడియల్ వెయిట్లో ఉండడము, తర్వాత everyday exercise, especially in the form of yoga అయితే కనుక బెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్.
హ్మ్.
అది కుదరకపోతే వాకింగ్, లేకపోతే చిన్న వయసు పిల్లలు ఉన్నారనుకోండి న్యాచురల్ ప్లేయింగ్, రన్నింగ్, ఇలా ఎనీ స్పోర్ట్స్ ఆడుకుంటే కనుక న్యాచురల్గా మజిల్ స్ట్రెంగ్త్ అనేది మెయింటైన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఆల్రెడీ mokalla noppulu స్టార్ట్ అయినాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళకి న్యాచురోపతి పరంగా చూస్తే గనక, సో మనము ఫస్ట్ చూడాల్సింది ఇది ఆస్టియో ఆర్థరైటిసేనా?
హ్మ్.
మోకాళ్ళ నొప్పి వచ్చింది అనంటే డీజనరేషన్ మూలానే వచ్చిందా?
హ్మ్.
లేకపోతే ఏమైనా లిగమెంట్ టేర్ ఉందా?
హ్మ్.
లిగమెంట్ ఓవర్ స్ట్రెచ్ అయిందా? ఫస్ట్ అది మనం కాజ్ చూడాల్సుంటుంది.
హ్మ్. అంటే దానికొక స్కాను అలాంటియన్నీ చెక్ చేస్తారు.
ఎక్స్‌రేస్ ఆ!
హ్మ్.
ఫస్ట్ బేసిక్ ఎక్స్‌రేస్ చేస్తాము.
హ్మ్.
అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ చేస్తామనమాట. ఎప్పుడైతే ఈ కామన్‌గా ఉండే ఇష్యూ ఆస్టియో ఆర్థరైటిస్ ఇష్యూ ఉంటుందో, చాలామందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ మూలాన ఆహ్, కీళ్ళవాతం అంటాము.
హ్మ్. హ్మ్.
అది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్.
హ్మ్.
అండ్ అందులో మోకాళ్ళతో పాటు వేరే స్మాల్ జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి.
హ్మ్.
మనకి రిస్ట్ జాయింట్స్ కానివ్వండి, ఎల్బోస్ కానివ్వండి, మడిమలు కానివ్వండి, భుజాలు కానివ్వండి, ఈ పెయిన్స్ అన్నీ వాపులు ఉంటాయి, ఈ నొప్పులు ఉంటాయి.
హ్మ్.
అక్కడ మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతాము. సో, ఈ కామన్ ప్రాబ్లమ్ ఏదైతే డీజనరేషన్ మూలాన వచ్చి ఉందో, అది చూసినప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ ఖచ్చితంగా అడ్వైస్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ థింగ్ ఏంటి? చాలామంది అనుకుంటారు ఒకవేళ వాళ్ళు ఫస్ట్ థింగ్ వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నారు అనంటే బరువు తగ్గాలి. ఎవరైతే ఈవెన్ ఒక five K G weight or five percent weight of total body weight తగ్గారు అనుకోండి, ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఉన్న నొప్పులు తగ్గుతాయి.
హ్మ్. ఓకే. వెయిట్ తగ్గాలి.
వెయిట్ తగ్గితేనే.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనము వెయిట్ తగ్గడంతో పాటు నీ స్ట్రెంథెన్ చేయాలి.
హ్మ్.
సో, నీ స్ట్రెంథెనింగ్ ఎక్సర్‌సైజెస్ చేయాలి.
హ్మ్.
దానికి కొన్ని సింపుల్ మూవ్‌మెంట్స్, చైర్‌లో కూర్చొని చైర్ స్ట్రెంథెనింగ్ చైర్‌లో కూర్చొని నీ స్ట్రెంథెనింగ్ ఎక్సర్‌సైజెస్. సింపుల్‌గా కాలు పైకెత్తడం, దించడము. తర్వాత మడిమల్ని పైకి కిందకి rotational movements, knee rotation movements, అలా కూర్చొని press and release of muscles, వీటిని ఐసోమెట్రిక్ ఎక్సర్‌సైజెస్ అంటాము.
హ్మ్. హ్మ్.
వీటితో స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
అండ్ ఆహ్, అంతే కాకుండా స్పెసిఫిక్‌గా యోగాలో మనకి కొన్ని ఆసనాస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పవన ముక్తాసనం.
హ్మ్.
ఇందులో అయితే మనము పడుకొని వెల్లకిలా కాలుని లేపి నీని బెండ్ చేసి కొంచెం సేపు స్ట్రెచ్ చేసి హోల్డ్ చేసి స్ట్రె ఆహ్, చాపుతామనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలాంటి ఈ ఆసనాలు, తర్వాత ఉత్తాన పాదాసనం.
హ్మ్.
అంటే లెగ్‌ని లిఫ్ట్ చేసి కొంచెం సేపు హోల్డ్ చేసి దించడము.
హ్మ్.
అండ్ ఇది అలాంగ్ విత్ బ్రీతింగ్ కంట్రోల్‌తో చేసినప్పుడు మనకి బెనిఫిట్స్ అనేది ఎక్స్‌ట్రీమ్‌లీ గుడ్ ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే. చక్కగా చెప్పారు మ్యామ్. సో, అంటే ఆహార నియమాలు కూడా పాటించాలా దీనికి?
ఖచ్చితంగానండి. ఆహ్, ఆహార నియమాల్లో చాలామంది ఏమనుకుంటారు అనంటే మోకాళ్ళ నొప్పులొస్తే కాల్షియం ఏమైనా తక్కువ ఉందా అని అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కాల్షియం తక్కువ ఉండడానికి మోకాళ్ళ నొప్పికి చాలా వరకు సంబంధం లేకపోవచ్చు.
హ్మ్.
ఎందుకనంటే బోన్ స్ట్రెంగ్త్‌కి కాల్షియం కావాలి.
ఓకే.
అండ్ కాల్షియం అబ్జార్ప్షన్‌కి విటమిన్ డి కావాలి.
హ్మ్.
అండ్ ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళలో ఆహ్, ఆడవాళ్ళని లేదు, మగవాళ్ళని లేదు, ఎలాంటి వాళ్ళైనా సరే, ఏ ఏజ్ అని లేదు.
ఏ ఏజ్ అని లేదు.
ప్రతి ఒక్కళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది చాలా కామన్‌గా చూస్తున్నాం.
అవును. హ్మ్.
సో, విటమిన్ డి లెవెల్స్ అనేది మెయింటైన్ చేస్తూ కనీసంలో కనీసం ఫార్టీ, ఫిఫ్టీ అనేది విటమిన్ డి లెవెల్స్ మెయింటైన్ చేస్తే కనుక ఎనీథింగ్ అబౌవ్ థర్టీ అనేది ఓకే సఫిషియంట్ అనుకుంటాము.
హ్మ్.
బట్ సఫిషియంట్ కంటే కొంచెం ఎక్కువ ఫార్టీ ఫిఫ్టీ వరకు ఉంటే ఇంకా మంచిది.
హ్మ్.
Because vitamin D role మన immunity boosting and even lifestyle diseases like డయాబెటీస్ని prevent చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది ideal levels of vitamin D ఉంటే.
హ్మ్. హ్మ్. Okay.
So vitamin D, calcium, magnesium, phosphorus ఇవన్నీ కూడా బోన్ స్ట్రెంగ్త్కి సంబంధించిన మినరల్స్ అన్నమాట.
హ్మ్.
సో ఇవి కూడా మన బాడీలో ఐడియల్గా ఉండడం చూసుకోవడం మనకు చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అంటే విటమిన్ డికి బెస్ట్ సోర్స్ అంటే ఏముంటుంది?
బెస్ట్ సోర్స్ మనం ఫుడ్లో కొన్ని సోర్సెస్, బట్ ఏ సోర్స్ అయినా కానివ్వండి ఫస్ట్ సన్నే, ఎక్స్పోజర్ టు సన్.
ఫుడ్డు? హ్మ్. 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 హ్మ్.
ఎందుకనంటే మన స్కిన్ అనేది సింథసైజ్ చేస్తుంది, సన్ లైట్లో సిన్ స్కిన్ నుంచి సింథసైజ్ అవుతుంది కాబట్టి డైలీ థర్టీ మినిట్స్ కనీసము సన్కి ఎక్స్పోజ్ అయితే గనక, ఎక్స్పోజ్ అవ్వడం అని అంటే మన స్కిన్ ఎక్కువ శాతము సన్లో ఎక్స్పోజ్ అవ్వాలి కాబట్టి మినిమం క్లోదింగ్తో మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, ఆఫ్టర్నూన్ టైం అయితే కనుక even short time fifteen minutes expose అయినా మనకి good amount of vitamin D లభిస్తుంది.
హ్మ్. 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 Okay ma'am. Ma'am అయితే అంటే ఇలాంటి ఫుడ్స్, ఈ ఫుడ్స్ తీసుకోండి మీకు విటమిన్ డి వస్తదంటే ఏమున్నాయి?
హ్మ్. ఆహ్, అలాంటి ఫుడ్స్ అనంటే మష్రూమ్స్.
హ్మ్.
పుట్టగొడుగుల్లో ఈవెన్ విటమిన్ డిని అబ్జార్బ్ చేసే కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
సో, పు మష్రూమ్స్ ఎనీ టైప్. తర్వాత ఇంకా విటమిన్ డి because అది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ కాబట్టి అంత ఈజీగా లభించదు.
హ్మ్. హ్మ్.
అందుకే కొన్ని మిల్క్స్‌లో, పాలల్లో విటమిన్ డి ఫార్టిఫైడ్ అని, కొన్ని ఆయిల్స్‌లో విటమిన్ డి ఫార్టిఫైడ్ అని, ఆ విధంగా లభిస్తూ ఉందన్నమాట.
హ్మ్.
సో, అలాంటి ఫుడ్స్ తీసుకోవడం, ఫార్టిఫైడ్ ఫుడ్స్‌ని తీసుకోవడం బెటర్.
హ్మ్.
చాలా తక్కువ ఇన్సఫిషియంట్ లెవెల్స్‌లో ఉంది అనంటే గనక అలాంటప్పుడు ఇంకా సప్లిమెంట్స్ తప్పనిసరి విధిలో తీసుకోవాల్సుంటుంది.
హ్మ్. హ్మ్. యెస్. మ్యామ్ నిజంగానే ఆ ఆయిల్‌లో విటమిన్ డి ఉంటదని జెప్తారు గదా! ఉంటుందా?
అంటే ఉంటుంది.
హ్మ్.
గుడ్ ఆహ్, because మనకి విటమిన్ డి అనేది ఫ్యాట్ సాల్యుబుల్ కాబట్టి ఆ ఆయిల్‌లో విటమిన్ డి కొంత శాతం మనకి లభించాల్సినంత దొరకదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత శాతం అందులో ఒక ఈ సిగ్ సిగ్నిఫికెంట్ అమౌంట్ అని చెప్పడానికి కాదు.
హ్మ్.
ఇన్‌సిగ్నిఫికెంట్ అమౌంట్ కొంతవరకు అందులో ఫార్టిఫైడ్ చేస్తారు.
ఓకే. ఫుడ్స్ తీసుకోవాలి. విటమిన్ డి డే ఆహ్, సఫిషియెంట్‌గా ఉన్ సఫిషియెంట్‌గా కావాలంటే విటమిన్ డి కోసం ఎలాంటి ఫుడ్స్ ఉన్నాయో అవి తీసుకోవాలి. సన్‌కి ఎక్స్‌పోజ్ అవ్వాలి. రోజు వాకింగ్ చేయాలి. అంటే మజిల్ స్ట్రెంత్ అవ్వాలి.
స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేయాలి.
ఆ! హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా వాకింగ్ చేయాలి.
హ్మ్.
అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈవెన్ టాయిలెట్ సిస్టమ్ అనేది మ అందరం కూడా వెస్టర్న్ టాయిలెట్ సిస్టమ్‌కి షిఫ్ట్ అవుతున్నాం.
హ్మ్. హ్మ్.
అదే మన పాతకాలంలో ఇండియన్ టాయిలెట్ ఎక్కడైతే మనం ఖచ్చితంగా స్క్వాట్ చేస్తాం.
హ్మ్.
ఆ కూర్చుంటాము, లేస్తాము, ఎవ్రీడే ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనము టాయిలెట్ హ్యాబిట్కి వెళ్ళినప్పుడు స్క్వాట్ చేస్తాం. అలా చేసినప్పుడు కూడా ఈ మజిల్స్ అనేది స్ట్రెంగ్తన్ అవుతాయి. సో ఆ సిస్టమ్ అనేది తొలగిపోవడంతో కూడా చాలా తొందరగా మోకాళ్ళ నొప్పులు అనేది మనం చూస్తున్నాం.
ఓకే, అంటే న్యాచురోపతిలో దీనికి చక్కటి ట్రీట్మెంటే ఉంది.
కరెక్ట్ అండి. సో ఇప్పుడు ఇవంతా జస్ట్ బేసిక్స్ అన్నమాట.
మ్మ్.
ఎవరికైతే ఇప్పుడు గ్రేడ్ వన్ లో ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇవి మనం సజెస్ట్ చేయొచ్చు.
మ్మ్.
ఇప్పుడు grade two, grade three, grade four initial stages వరకు కూడా, అంటే గ్రేడ్ ఫోర్ అని అంటే ఎప్పుడైతే గనక రూమ్లో నుంచి వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, అంటే అసలు నడవలేని కండిషన్ అన్నమాట. ఆ కండిషన్ వరకు వెళ్ళకుండా అప్పటి వరకు ఈవెన్ మెట్లు ఎక్కేటప్పుడు నొప్పులు, దిగేటప్పుడు నొప్పులు, వాపులు, మోకాళ్ళు వంగకపోవడం, ఇలాంటి ఏ కండిషన్లో ఉన్నా కానివ్వండి, న్యాచురోపతి, మోడర్న్ న్యాచురోపతిలో ఇంటిగ్రేట్ చేసి ఓజోన్ థెరపీ ట్రీట్మెంట్ అద్భుతంగా పనిచేస్తుంది.
ఎప్పుడు చెప్తారు కదా మీరు ఓజోన్ థెరపీ అని?
అవునండి, ఎందుకంటే ఎంతో మంది పేషెంట్స్ కి ట్రీట్మెంట్ ఇస్తున్నాము, ఆ రిజల్ట్స్ మేము చూడగలుగుతున్నాం అనమాట. సో వాళ్ళకి సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా సర్జరీ అవాయిడ్ చేసి ఈ ఓజోన్ థెరపీ ట్రీట్మెంట్ తీసుకుంటే గనక చాలా బాగా జస్ట్ ఒక సిక్స్ సిట్టింగ్స్, సిక్స్ వీక్స్లో వారానికి ఒక సిట్టింగ్ తీసుకుంటే అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైనా కానివ్వండి కన్సల్ట్ అయ్యి దాని గురించి ఇంకా వివరాలు తెలుసుకోవచ్చు అనమాట.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. అంటే మోడర్న్ న్యాచురోపతి, సో దీంట్లో కాంబినేషన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అది ఎందుకు వచ్చింది, రూట్ కాజ్ ఏంటి, ఆహార నియమాలు ఎలా పాటించ ఎలాంటివి పాటించాలి, అంతేకాకుండా వ్యాయామాలు, ఇలాంటి ఫుల్లీ లైఫ్ స్టైల్ చేంజెస్ అని చెప్తారు. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఓజోన్ ట్రీట్మెంట్ ఇలా చెప్తూ ఉన్నారు, దీని ద్వారా తగ్గించుకోవచ్చని ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.